హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం కావలి ప్రభుత్వ వైద్యశాలలో అయితే ఉన్నామండి. మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా అంటే ఎప్పటి నుంచి అయితే టీడీపీ గెలిచిందో అప్పటి నుంచి కూడా కావలిలో అభివృద్ధి పనులు అనేవి శరవేగంగా జరుగుతున్నాయని దాదాపు కూడా 70% పనులు కూడా పూర్తయిపోయినాయి. ఎక్కడెక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగిందని కూడా అందరికీ మనకు తెలుస్తూనే ఉంది, ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉన్నది అనేది మనం తెలుసుకోవడానికైతే ఈరోజు మన హాస్పిటల్ దగ్గర వరకు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ప్రభుత్వ ఆసుపత్రి వేరు, గతంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి వేరు. మామూలుగా అందరికీ కూడా గుర్తొచ్చేది ఏంటి అంటే బాగలేని అప్పుడు సామాన్యులకి ఖచ్చితంగా ఏ హాస్పిటల్ గుర్తొస్తుంది అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటలే గుర్తొస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో సేవలు పొందుతూ ఉంటారు. అదేవిధంగా ఎక్కడి నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో అసలు ఈ హాస్పిటల్ అనేది ఏ విధంగా ఉంది, ఇందులో వసతులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అసలు ఎలాంటి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, అసలు డెవలప్మెంట్ జరుగుతుందా జరగట్లేదా అన్న విశేషాలన్నీ కూడా కనుక్కోవడానికైతే ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో ఈరోజు ఈ వీడియోలో అయితే అసలు హాస్పిటల్లో ఎక్కడెక్కడ ఏ ఏ డెవలప్మెంట్ జరుగుతుంది, ఎవరెవరు ఏ ఏ విధుల్లో ఉన్నారు, ఎలాంటి డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు, ఎంతమంది వరకు ఇక్కడికి రోజు కూడా పేషెంట్స్ వస్తూ ఉంటారు, ఎంతమంది క్యూర్ అవుతూ ఉన్నారు, ఎంతమంది వరకు లబ్ధి పొందుతూ ఉన్నారు ఈ హాస్పిటల్ తరపున అన్న విశేషాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో నాతో పాటు మీకు కూడా క్యూరియాసిటీ ఉందా? సో వీడియో మొత్తం కూడా చూసేసేయండి. ఓకే, సో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే వాష్రూమ్స్ ఎలా ఉంటాయో ఏంటని ఎంతోమంది కూడా అనుకుంటూ ఉంటారు. సో ఈరోజు మనం వాష్రూమ్స్ కూడా వదలకుండా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపించడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు మనం వాష్రూమ్ గేట్ దగ్గర అయితే నేను నిలబడి ఉన్నారు. మీరు అపోహ పడ్డారు కదా ఎక్కడో హాస్పిటల్ రూమ్లో ఉన్నానని, కాదండి, ఇది వాష్రూమ్ బయట అనమాట. సో ఇక్కడ మనం వాష్రూమ్స్ చూసుకున్నంటే ప్రతి వార్డులో కూడా ఇలాంటి ఒక టూ టైప్స్ వాష్రూమ్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. ఒకటి వచ్చేసి పెద్ద సీటు, అంటే నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉండే విధంగానే ఉంటుందన్నమాట. సో కొంతమందికి అంటే ముసలి వాళ్ళకి, అంటే పాత జనరేషన్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి అలా కూడా ఇబ్బంది కాకుండా ఈ విధంగా కూడా వాష్రూమ్ అనేది కట్టడం జరిగింది. సో ఇదే విధంగా ప్రతి వార్డులో కూడా వాష్రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా చూడడానికి ఎంతో నీట్గా ఉన్నాయన్నమాట. ఎలాంటి స్మెల్ అనేది లేదు. ఎప్పటికప్పుడు కూడా నీట్గా వాష్ చేసేస్తూ ఉన్నారు, నీట్గా చేస్తూ ఉన్నారు. ముందుగా చవల రామకృష్ణ గారిని అడిగి ఏ ఏ విశేషాలు ఉన్నాయి ఇక్కడ అన్న విషయాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది డాక్టర్స్ ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నారు. దాదాపు 500 ఓపీస్ దాకా కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు?
అందరికీ నమస్కారం.
కావలి ప్రభుత్వ వైద్యశాల. ఈరోజు ప్రభుత్వ వైద్యశాల అంటే దిగువ మధ్యతరగతి కుటుంబాలకి ఇది ఒక నమ్మకం. ఈ నమ్మకాన్ని అంటే మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఎప్పటికప్పుడు ఆధునీకరణతో కూడుకున్న వైద్యాన్ని అందించడానికి ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది కానీ, హాస్పిటల్ కమిటీ మేము కానీ, ఈ హాస్పిటల్ చైర్మన్ మన కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా 24/7 ఆయన మానిటరింగ్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే పేదవాడికి మెరుగైన వైద్యం అందించినప్పుడే ప్రజాస్వామ్యం అనేది ఉంటుందని గట్టిగా నమ్ముతాము. ఆ కోణంలోనే ఆయన ఎప్పుడు మమ్మల్ని అందరినీ ఇక్కడ, యాక్చువల్గా మేము నలుగురు డైరెక్టర్స్ ఈరోజు ఇక్కడ ఆయన నియమించారు మమ్మల్ని. నేను, అబ్బా సాయి, నెక్స్ట్ ఏటూరు శివ, నెక్స్ట్ ఆత్మకూరి నాగలక్ష్మి గారు, మేము నలుగురము. ఇక్కడ దాదాపుగా 152 మంది సిబ్బంది ఉన్నారు హాస్పిటల్ మొత్తం మీద. డాక్టర్స్ అయితేనేమి, స్టాఫ్ నర్సులు అయితేనేమి, ల్యాబ్ టెక్నీషియన్స్ అయితేనేమి, శానిటరీ ఎంప్లాయీస్ అయితే, సెక్యూరిటీ ఎంప్లాయీస్ అయితే 152 మంది ఉన్నారు. వివిధ రంగాలకు సంబంధించి ఎవరి పాటికి వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నతమైన సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో జనరల్ మెడిసిన్ ఉంది, పీడియాట్రిక్ చిన్నపిల్లలకి సేవలు అందించడానికి స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, నెక్స్ట్ సర్జన్స్ ఉన్నారు. గైనిక్ డిపార్ట్మెంట్ అయితే ఈరోజు కావల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్లో రోజుకి ఎంత కాదనుకుంటున్నా కూడా 4 నుంచి 5 డెలివరీ కేసెస్, అది ఫ్రీ డెలివరీనా సిజేరియనా అనేది వాళ్ళ వాళ్ళ ఆరోగ్యరీత్యా తీసుకునే దాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. 4-5 మినిమం అండి, ఇది 4-5 సేవ జరుగుతూ ఉంటాయి. జనరల్ సర్జన్స్ రోజుకు 2-3 జరుగుతూ ఉంటాయి. డెంటల్ డాక్టర్ ఉన్నారు, ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉన్నారు, హెచ్ఐవికి సంబంధించి టెస్టులు చేసేదానికి ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది. అర్జెంటుగా ఎవరికైనా ఏదైనా బ్లడ్ కావాలనంటే ఎవరైనా రీప్లేస్ చేసే పని అయితే ఉచితంగానే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఉంది, బ్లడ్ సర్వీస్ ఇవ్వడానికి, బ్లడ్ ప్యాకెట్స్ ఇవ్వడానికి. At the same time pharmacy, ఈరోజు మన హాస్పిటల్లో మెడికల్ ఫార్మసీ అయితే ఇక్కడ రాసే మెడిసిన్స్ ద్వారా బయట ప్రైవేట్ మెడికల్ షాప్స్లో కూడా దొరకవు. ఎందుకంటే గవర్నమెంట్ అంత క్వాలిటీ మెడిసిన్స్ని ఇక్కడ అందజేస్తూ ఉంది, ఏ ట్రీట్మెంట్కి సంబంధించి అయినా. అట్ the same time ల్యాబ్కి వెళ్ళేస్తే 72 రకాల రక్త పరీక్షలు మన హాస్పిటల్లో చేసుకోవచ్చు. కొలెస్ట్రాల్ అవనండి, బీపీకి సంబంధించి అవనండి, షుగర్కి సంబంధించి అవనండి, H1BC whatever it may be, వీటన్నిటిని దాదాపుగా 72 రకాల టెస్టులు మన హాస్పిటల్లో మన ల్యాబ్లో ఉన్నాయి. అత్యాధునీకరణతోటి కూడుకున్న ఎక్విప్మెంట్ తోటి ఇక్కడ చేస్తూ ఉంటారు. మీకు ఇంకా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే డాక్టర్స్ అంతా చాలా బెస్ట్ డాక్టర్స్ ఇక్కడ ఉండేది. సివిల్ సర్జన్స్ ఉన్నారు, గైనిక్ సర్జన్స్ ఉన్నారు, ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అయితే ఇంకా బెస్ట్గా చేయాలని మేమందరం ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు హాస్పిటల్లో బాత్రూమ్స్ ఫెసిలిటీస్ బ్రహ్మాండంగా ఉంటాయి, శానిటరీ పరంగా సెక్యూరిటీ ఉన్నారు.
ఓపీ విభాగంలో రోజుకి 500, దాదాపుగా తక్కువలో తక్కువ 500 మంది పేషెంట్స్ కావలి పరిసర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి వైద్య సేవలు అందుకుంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మెరుగైన వైద్యం అందించడం కోసం అందరూ నిరంతరం ఇక్కడ శ్రమపడుతూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు, వాళ్ళ బాధ్యతగా భావిస్తున్నారు.
చాలా thank you sir, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో తర్వాత పొబ్బా సాయి గారితో మాట్లాడే మనం ప్రయత్నం చేద్దాం. మరో డైరెక్టర్ అనమాట ఈ హాస్పిటల్కి. సార్ చెప్పండి, ఇక్కడ మాకు అందిన సమాచారం ప్రకారం గతం మీద చూసుకుంటే ఇక్కడ వర్క్ అనేది జరుగుతూ ఉంది. అసలు ఎలాంటి వర్క్ అనేది జరుగుతూ ఉంది? ఈ వర్క్ జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటారు?
అందరికీ నమస్కారం అండి. ఏరియా హాస్పిటల్లో ముందుగా వైద్య సిబ్బంది, సెక్యూరిటీ, శానిటేషన్ వారు వారి బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నారు. వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా మా దృష్టికి తీసుకురావడం, మేము మా చైర్మన్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం, ఏ సమస్య అయినా తక్షణమే వితిన్ 24 అవర్స్లో మేము పరిష్కరించేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ప్రజలకి ఎటువంటి సమస్యలు లేకుండా ఉండేదే మా మ్యాండేటర్గా ఈ కమిటీ అనేది స్థాపించడం జరిగింది. ఏ సమస్యలు డాక్టరే కానీ, డాక్టర్స్ దగ్గర నుంచి కానీ, సెక్యూరిటీ సిబ్బంది, శానిటేషన్, ఇక్కడికి వైద్య సేవల కోసం వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఏ అసౌకర్యాలు కలగకుండా చూసుకునే బాధ్యత కృష్ణారెడ్డి గారు మా మీద పెట్టారు. ఆయన మీద గౌరవం ప్రజలకి ఏమాత్రం తగ్గకుండా వారి బాధ్యతని మేము తీసుకొని ప్రతి క్షణం ఇక్కడ అన్ని పర్యవేక్షణలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తున్నాం. అందుకోసం మా కమిటీ ఎప్పుడు 24 అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది. సో తద్వారా మేము వచ్చినప్పటి నుంచి నోటీస్ చేసిన విషయం ఏంటంటే, మేము వచ్చి 1 ఇయర్ అవుతుంది. ప్రతి ఒక్కరు డాక్టర్స్ క్రమశిక్షణ, ప్రతి ఒక్కరు టైం టు టైం డాక్టర్స్ రావడం, ప్రతి ఒక్క సిబ్బంది వారు వారి విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి డిఫాల్ట్గా క్యాజువల్గా జరుగుతూ ఉంటాయి. మీరు <clears throat> చిన్న చిన్న మిస్టేక్స్ని ఎన్లార్జ్ చేసి చూపించకుండా జరుగుతున్న అభివృద్ధిని ప్రజలకు ఎంత మాత్రం మనం సౌకర్యంగా ఉంది హాస్పిటల్, ఎంత కంఫర్టబుల్గా ఉంది, నిన్నటి మీద ఈరోజు మెరుగుపడిందా అనేది మనం ప్రజలకి ఎంత దగ్గర అవుతున్నాం అనే దాని మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. లేని దాన్ని తవ్వుకొని ఉన్నదాన్ని మనం మర్చిపోకూడదు. ఉన్న ఎక్విప్మెంట్స్ని, ఉన్న స్టాఫ్ని, ఉన్న సిబ్బందితో మనం ఏ విధంగా హాస్పిటల్ని మెరుగుపరుచుకోవాలి, వాళ్ళ సేవలు ఎలా ప్రజలకి దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము మా కమిటీ మా సాయశక్తిలా ప్రయత్నిస్తూ ప్రజలకు దగ్గరగా ఉండేదానికి మేము ప్రయత్నిస్తున్నాం. యాక్చువల్గా మీరు వర్క్స్ గురించి అడిగితే ఫస్ట్ మేము రాగానే ఫస్ట్ బాత్రూమ్ సెక్షన్స్ అయితేనేమి ఫస్ట్ మెరుగుపరచడం జరిగింది. ప్రతి ఒక్కరికి ముందుగా పేషెంట్స్కి కావాల్సింది నీట్నెస్ అనేది కావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత ముందు బాత్రూమ్స్, వాళ్ళ ఫెసిలిటీస్, కంఫర్టబుల్స్ కోరుకుంటారు. సో ఫస్ట్ కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేమందరం ఫస్ట్ బాత్రూమ్స్ రెనోవేట్ చేసేసాం. ప్రతి పాత బిల్డింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాత్రూమ్స్ తర్వాత సారు పైన ప్రెషర్ పెట్టి ఆల్రెడీ రోడ్డు కూడా శాంక్షన్ చేయించారు. ఈరోజు రోడ్డు పనులు కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయాయి. 50% రోడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఈ మంత్లో మనకి ఫుల్ ప్లెజ్డ్గా కాంక్రీట్ సిమెంట్ రోడ్స్ హాస్పిటల్ మొత్తం వచ్చేస్తుంది. ప్లస్ వైద్య సేవల్లో సార్ గారు ఎంపీ నిధుల ద్వారా కొత్త ఎక్విప్మెంట్ తీసుకురావడానికి ఆల్రెడీ ప్రపోజల్ ఒకటి పెట్టారు. దాని లిస్ట్ మొత్తం మేము అప్లోడ్ చేసాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. యాక్చువల్గా మేము పేరు కమిటీ అయినా సార్ 24 అవర్స్ ఎమ్మెల్యే గారు మా అండర్ గ్రౌండ్లో పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది. మాకు తెలియకుండా కూడా ఏమేమి చేయాలి అనేది సార్ ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా ఒక స్ట్రక్చర్ అనేది ఫార్మాట్ రెడీ అయింది మాకు.
ఆ ఫార్మాట్ ప్రకారం మేము పనిచేసుకుంటూ ఉన్నాం. తక్షణం నాకు తెలిసి 1-2 మంత్స్లో కొత్త ఎక్విప్మెంట్, కొత్త స్టాఫ్, ఓటీ యూనిట్ కూడా మొత్తం ఎక్విప్మెంట్ కూడా వస్తుంది హాస్పిటల్లో. పైగా సారు ఆదేశాల మేరకు సిటీ స్కాన్ కూడా త్వరలో వచ్చే ఆప్షన్స్ కూడా మన హాస్పిటల్లో ఉన్నాయి. ప్రస్తుతానికి ఎక్స్రే అయితే ఉంది మనకి, ఈసీజీ, సిటీ, త్వరలో సిటీ స్కాన్స్, మనకి ఐసీ యూనిట్స్ కూడా ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఐసీ యూనిట్స్ ఉన్నాయి. మేము సారు సహకారంతో, హాస్పిటల్ సిబ్బందితో ఫ్యూచర్లో ఒక కార్పొరేట్ స్థాయిలో మన ఏరియా హాస్పిటల్ ఖచ్చితంగా తీసుకొస్తాం. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా ఏం చెప్పాలంటే మా కమిటీ ఉన్న ఈ టైంలోనే ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసేదానికి మేము సాయశక్తులా ప్రయత్నిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే. సో చూస్తున్నారు కదండి, కావలిలో ఈ రకమైనటువంటి విశేషం అనేది ఉండడం అంటే అసలు నాకు ఆనందంలో ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. అంటే నిరుపేదలకి, సామాన్య ప్రజలకి, దిగువన ఉండేటటువంటి అంటే ఎవరైతే అంటే డబ్బులకు ఇబ్బంది పడుతూ ఉంటారో చూపించుకోలేక వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావచ్చు. అదేవిధంగా ఎంతోమంది అంటే వాళ్ళనే కాదు, ఎంతోమంది కూడా ఇక్కడికి వచ్చి ఈ సేవలు అనేవి అందరూ కూడా పొందుతూ ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒక్కరిది కాదు, అందరికీ సంబంధించి మాది అన్నట్టుగా కూడా వస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన అన్ని సేవలన్నీ కూడా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతున్నాయి. ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి, ఇంకా కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇంకా ఎంతోమంది ప్రజలు ఈ సేవలన్నీ కూడా పొందాలని చెప్పి మన CMD news బృందం నుంచి కోరుకుంటూ, ప్రస్తుతం సిచ్యువేషన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కాబట్టి కెమెరామ్యాన్ మనోజ్ తోటి కామాక్షి, ప్రభుత్వ వైద్యశాల నుంచి కావలి.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.